యూనిటీ ఫైట్ మీడియా ప్రేక్షకులకు నమస్తే. వేంసూరు మండల కేంద్రంలో నాడు సాగునీరు అందించేదానికోసం ఎన్టీఆర్ కెనాల్ నిర్మాణించడానికి రైతుల నుండి రెండు దశలుగా భూసేకరణ జరిగింది. అటు భూసేకరణ జరిగిన సందర్భంలో రైతులు నష్టపరిహారాన్ని అందించి భూమిని ఐ బి శాఖకు ప్రభుత్వం అప్పగించింది. ఇటీవల కాలంలో గ్రీన్ఫీల్డ్ హైవే నిర్మాణం చురుగ్గా ఎన్టీఆర్ కెనాల్ ప్రాంతంలో జరుగుతూ ఉంది. దీంతో భూముల ధరలకు రెక్కలు వచ్చాయి. ఇదే ఆధునికంగా చూసినటువంటి ఓ రెవెన్యూ ఉద్యోగి ఐ బి శాఖ భూమిలో తనకు భూమి ఉందంటూ అక్కడ అక్రమ నిర్మాణం చేపట్టారు. దీనిపై పూర్తి వివరాలను తెలుసుకునే దానికోసం యూనిటీ ఫైట్ మీడియా ప్రతినిధి వేంసూరు సబ్ డివిజన్ డిఈ మరియన్ను వివరణ కోరటం జరిగింది.
వేంసూరు మండలం పరిధిలో వేంసూరు శివారు గ్రామం పచ్చగన్నేరుకుంట పచ్చగన్నేరుకుంట దగ్గర మరి ఓల్డ్ ఎన్టీఆర్ కెనాలు, ఈ ఓల్డ్ ఎన్టీఆర్ కెనాల్ అయితే పచ్చగన్నేరుకుంటకి మరి బ్యాలెన్స్ ట్యాంక్గా ఉండేది. ఇప్పుడు దానికి రెండు వేల ఏడులో రీడిజైన్ చేసేసి దాన్ని మరి ఆ కెనాల్ అలైన్మెంటు ఈ చెరువు మన రైట్ సైడ్ నుంచి తీసుకెళ్ళడం జరిగింది. ఈ రెండు ఈ కాలువల మధ్యలో అంటే ఓల్డ్ ఎన్టీఆర్ కెనాల్ పచ్చగన్నేరు కుంట వెళ్ళే కాలువని తూమ్ కా తూమ్ కెనాల్గా మార్చడం జరిగింది. ఇప్పుడు ఉన్న ఇప్పుడు న్యూ ఎన్టీఆర్ కెనాల్కి ఓల్డ్ ఎన్టీఆర్ కెనాల్కి మధ్యలో ఒక రైతు మరి నా భూమి అని ఆయన టెంపరీ షెడ్లు వేయటం జరుగుతుంది. మరి న్యూ ఎన్టీఆర్ కెనాల్కు అయితే మా పరిధిలో రాలేదు. మరి ఓల్డ్ ఎన్టీఆర్ కెనాల్ పరిధిలో వస్తుందేమో అని సస్పెక్ట్గా మేము అతనికి నోటీస్ ఇవ్వటం జరిగింది. దీన్ని మరి డిమార్కేషన్ చేసేసి మరి అసలు అతని భూమి ఎంత ఉంది, మా కాలువ భూమి ఎంత ఉంది అనేది రెవెన్యూ వాళ్ళ ద్వారాగా మేము దానికి సంబంధించిన రికార్డు తెప్పించుకోవటం చేస్తాము. మరి ఈ లోపల అతని నుంచి రిప్లై కోసం ఎదురు చూస్తున్నాం.
అంటే నోటీస్ ఇచ్చి ఎంతకాలం అవుతుంది సార్?
నోటీస్ ఇచ్చి ఇప్పుడు టూ డేస్ క్రితం ఇచ్చాము, శనివారం.
ఓకే. అంటే ఎన్ని రోజుల్లో మీకు వారు సమాధానం తెలియజేయాలి అవతల వారు?
అంటే మేము నోటీస్ అనేది ఒక్కోసారి మాకు ఎమర్జెన్సీని బట్టి మూడు రోజులు కని పెడతాం, ఏడు రోజులు కని పెడతాం. జనరల్గా మామూలుగా విషయం అయితే పదిహేను రోజుల దాకా వాళ్ళకి అవకాశం ఉంటుంది.
అంటే ఇప్పుడు దీనికి మీరు మీరు ఏ ఏ పదలో దీన్ని ఎమర్జెన్సీగా గుర్తించారా, చిన్న సమస్యగా గుర్తించి పెట్టారా అనేది?
అంటే ఇప్పుడు మేము అతని నుంచి అసలు అతని భూమి ఎంతవరకు ఉంది అని తెలుసుకోవడం కోసం మేము మామూలుగా అసలు మాకెవరు కంప్లైంట్ కూడా ఇవ్వలేదు రైతుల నుంచి. మాత్రం మేము అతనికి నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆ నోటీస్కి రిప్లై ఇచ్చిన తర్వాత ఆయన సానుకూలంగా ఇచ్చిన, ఒకవేళ అతని భూమి ఉందని ఇచ్చిన, మా భూమి ఎంత ఉందో తెలుసుకోవడానికి మేము రెవెన్యూ వాళ్ళకి రాసేసి రెవెన్యూ వాళ్ళ నుంచి రికార్డు చేసుకొని దాన్ని మా కెనాల్ భూమిని డిమార్కెట్ చేసుకుంటాం.
అంటే అది ఎన్ని రోజుల లోపు సమాచారం ఇవ్వాలని మీరు ఆ నోటీసులు ఏమైనా ఇన్ని డేస్ అని పొందుపరిచారా లేదా?
రేకులు రేకుల షెడ్
ఆ, పరిచయం.
అది ఎన్ని డేస్ అనేది చెప్పండి సార్.
అది జై గారు, మనం ఎన్ని రోజులని ఇచ్చాం? One week.
One వీక్లోనే ఇచ్చారు.
ఇప్పుడు ఆ రేకుల షెడ్ వేశారు కదా సార్ వాళ్ళు, మరి దాని మీద ఏ యాక్షన్ తీసుకుంటున్నారు మీరు?
ముందు అసలు ఆ భూమి ఎవరిది ఎంత ఉందో తెలిసిన తర్వాత కదా యాక్షన్ తీసుకునేది.
ఓకే సార్, మళ్ళీ మిమ్మల్ని ఎప్పుడు కలవమంటారు?
మళ్ళీ మీకు
ఇప్పుడు అతని దగ్గర రిప్లై రాగానే మేము రెవెన్యూ వాళ్ళకి లెటర్ రాస్తాం. అప్పుడు మీరు ఆ రెవెన్యూ వాళ్ళ దగ్గర నుంచి రికార్డు వచ్చిన తర్వాత మీరు కలవండి.
Okay, thank you sir.